జిల్లాను ఇది రెండు వేల పదిలో అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో వైఎస్ఆర్ జిల్లాగా మన కడప జిల్లాను మార్చడం జరిగింది. సో అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటే ఉన్నది అనుకుంటాం, కాంగ్రెస్ గవర్నమెంటే ఉన్నది. సో ఇప్పుడు అప్పుడెప్పుడో మార్చిన వైఎస్ఆర్ జిల్లా పేరును ఇప్పుడు పేరు మార్చాలా అని చెప్పేసేసి మన జిల్లా కూడా కాదు, పక్క జిల్లాలో ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ్యుడు మంత్రి గారు శ్రీ సత్యకుమార్ గారు ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషను ఇవ్వడం జరిగింది మొన్న ఎప్పుడో. మరి ఆయన ఈ రాష్ట్రంలో చాలా తక్కువ ఉన్నాడు అనుకుంటా, ఢిల్లీలోనే ఎక్కువ కాలం గడిపిన పరిస్థితి ఉన్నందువల్ల ఆయనకు తెలియదేమో. సో ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతేనేమి, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడైతేనేమి అనేక రకాలైన సేవలు ప్రజలకు చేసినందువల్ల ఆయనకు గుర్తింపుగా ఆయన పేరును అప్పుడు ఏకగ్రీవంగా తీర్మానించి పెట్టడం జరిగింది. అప్పుడు నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ కూడా వ్యతిరేకించిన పరిస్థితి లేదు. సో ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బీద మధ్యతరగతి ఇల్లు వాళ్ళనేది లేదు, అందరికీ కూడా మేలు చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం. అందరికీ ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టడం అయితేనేమి, ఇది ఎవరికీ రాని ఆలోచన. భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ ఆరోగ్యశ్రీ అనేది లేదు. ఒక రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన తర్వాతనే ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లోనూ ఆయన్ను ఆదర్శంగా తీసుకుని అన్ని చోట్ల పెట్టిన పరిస్థితి రాజీవ్ ఆరోగ్యశ్రీ. సో ఎందుకంటే బీదవాళ్ళు కూడా మంచి వైద్యానికి నాణ్యమైన వైద్యము కావాలి, వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద హాస్పిటల్లో చూపించుకునే పరిస్థితికి రావాలి. బీదవాళ్ళందరూ ఎక్కడో ఆర్ఎంపీ దగ్గరనో ఇంకొకరి దగ్గరనో చూపించుకొని కాలానికి వదిలేసే పరిస్థితి లేకోకుండా ఒక మంచి నాణ్యమైన వైద్యము బీదవారికి కూడా అందించాలి అన్న ఉద్దేశంతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచన మేరకు ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టడం జరిగింది. దాంతోపాటు వన్ జీరో నైన్ పెట్టడం జరిగింది, వన్ జీరో ఎయిట్ పెట్టడం జరిగింది. వన్ జీరో ఎయిట్ అనేది కూడా నిజంగా ఒక కొత్త ఆలోచన. ఎందుకంటే అర్ధరాత్రి అపరాత్రి యాక్సిడెంట్లు అవుతాయి. అర్ధరాత్రి అపరాత్రి మాత్రమే గుండె సంబంధించిన జబ్బులు వచ్చే కార్యక్రమం జరుగుతాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళ దగ్గర వాళ్ళు ఎవరన్నా లేకపోయినా కూడా వాళ్ళు వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే ఇమ్మీడియట్గా కుయ్యి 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 అని చెప్పి పది నిమిషాల్లో వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి దగ్గరున్న హాస్పిటల్కు తీసుకుపోయిన పరిస్థితి. సో ఇటువంటి మంచి ఫెసిలిటీ ఇది. సో దీన్ని కూడా రాష్ట్ర వ్యాపితంగా ఆయన్ని ఆదర్శంగా తీసుకుని అమలు చేసిన పరిస్థితి దేశవ్యాప్తంగా ఉంది. అదే కాకుండా ఫీజు రీఎంబర్స్మెంటు, బీద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు ఉంటారు. వాళ్ళు చదువుకోవాలి అంటే నిజంగా పై చదువులు చదువుకోవాలంటే చాలా ఇబ్బందులకు గురవుతుంటారు. నాకు తెలిసే ఒక సర్వేలో టెన్త్ క్లాస్ వరకు చదివి ఆ పై చదువులకు పోయే దాంట్లో ఆ కాలంలో పదహైదు ఇరవై పర్సెంట్ మాత్రమే ఆ కాలంలో ఉండేవారు. ఇప్పుడు అది పెరిగి దాదాపు యాభై ఐదు అరవై పర్సెంట్కు చేరింది తప్ప ఆ కాలంలో అటువంటి పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఫీ రియంబర్స్మెంట్ పెడితే బీదవారు అందరూ కూడా మంచి చదువులు చదువుకునే దానికి అవకాశం ఉంటుందని చెప్పి ప్రవేశపెట్టిన పరిస్థితి. సో దానివల్ల ఈరోజు కొన్ని దాదాపు కొన్ని కోట్ల మంది ఇంజనీర్లు కావడం జరిగింది, కొన్ని వేల మంది డాక్టర్లు కావడం జరిగింది.
సో వాళ్ళందరూ కూడా, ఎందుకంటే ప్రజల ఎప్పటికప్పుడు జీవన వ్యయం పెరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళంతకు వాళ్ళు సొంతంగా కాళ్ళపైన నిలబడాలి అంటే ఈ అవకాశాన్ని కల్పిస్తే వాళ్ళ ఇంట్లో ఒకరో ఇద్దరో ముగ్గురో నలుగురో పిల్లలు చదువుకున్నారనుకోండి, మంచి చదువులు మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో అన్న ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారు ఆలోచన చేసి పెట్టింది అది. సో ఈ రకంగా రైతులకైతే ఉచిత విద్యుత్ ఇచ్చిన పరిస్థితి ఏదైతే చెప్పడం జరిగిందో మేనిఫెస్టోలో అన్నీ అమలు చేసినాడు రాజశేఖర రెడ్డి గారు. సో అందుకోసమే కంబైన్డ్ రాష్ట్రంలో తెలంగాణలో కూడా ప్రతి ఇంట్లోనూ ఆల్మోస్ట్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉండే పరిస్థితి ఉంటుంది. అంతగా అభిమానించే వాళ్ళు రాజశేఖర రెడ్డి గారిని. అంతెందుకు, ఆయన చనిపోయినప్పుడు దాదాపు ఆరు వందల ఎనభై మంది చనిపోయిన పరిస్థితి. ఎందుకంటే ఆ హఠాత్ పరిణామానికి టీవీల్లో వస్తూ ఉంటే గుండె ఆగి గుండె పగిలి చనిపోయిన పరిస్థితి. సో భారతదేశంలో కాదు కదా, ఇది ప్రపంచంలో కూడా ఎక్కడ కూడా ఏ నాయకుడు చనిపోయినా ఇంతమంది చనిపోయిన పరిస్థితి లేదు. సో అంతటి అభిమానము, అంతటి ప్రేమ సంపాదించుకున్న వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అందుకోసమే ఆయన గుర్తుగా ఈ జిల్లాకు వైయస్సార్ జిల్లా అని చెప్పి అప్పుడు ఏకగ్రీవంగా రోశయ్య గారి టైంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో అప్పుడు ఇచ్చిన పరిస్థితి ఇది. జీవో రెండు వేల పదిలో ఐదు ఎనిమిది ఏడు రెండు వేల పది అప్పుడు ఇచ్చిన జీవో ఇది. సో అటువంటి దాన్ని మార్చి వేరే పేరు పెడతాము అంటే నిజంగా ఇక్కడ ఉన్న ప్రజలు ఎవరు ఒప్పుకునే పరిస్థితి ఉండదు అయితే అని నేను భావిస్తా. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులే కాదు, ఇక్కడున్న ప్రజలు కూడా ఖచ్చితంగా ఉద్యమించే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. సో అటువంటి ఆలోచనలు ఏమన్నా ఉంటే మానుకునే కార్యక్రమం చేయవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నా. సో ఇది రోశయ్య గారి టైంలో ఒక్క కడపకే కాదు మార్చింది పేరు, ప్రకాశం జిల్లాకు కూడా పొట్టి శ్రీరాములు జిల్లాగా, నెల్లూరు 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 జిల్లాకు పెట్టడం జరిగింది.
నెల్లూరు జిల్లాలో.
సో అందుకోసం సో ఇటువంటి ఆలోచనను మానుకోవాల్సిందిగా వారికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మరి ముఖ్యమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇటువంటి ఎవరైనా రిప్రజెంట్ చేసినా కూడా పక్కన పెట్టండి అని చెప్పి తెలియజేసుకుంటూ, సో అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా కూడా మొన్నటి ఈ ఐదేళ్ల కాలంలో చాలా జిల్లాలు కొత్తగా వచ్చి పెట్టిన జిల్లాలకు అన్ని దానిలకు అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, అంబేద్కర్ జిల్లా కావచ్చు, ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, సో వాళ్ళ వాళ్ళ సేవలను బట్టి వాళ్ళకిచ్చే గౌరవం అది.
అంబేద్కర్
సో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకంగా పెట్టడం జరిగింది. సో డెఫినెట్గా దీన్ని అందరూ కూడా ఆమోదిస్తారు అని చెప్పి నేనైతే భావిస్తా. దీనికి వంతపాడిన మన జిల్లా శాసనసభ్యులు జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి గారు దీనికి నిన్న ఎప్పుడో ఎక్కడో చూసా సోషల్ మీడియాలోనేమో, దీనికి వంత మారుస్తామని చెప్పేసి. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు దేవుడి శంకర్రెడ్డి అంటే వీళ్ళ పెద్దనాయన అనుకుంటా.
సత్యకుమార్ కొంత తెలియక చెప్పినాడు.
సో ఆ రకంగా శంకర్రెడ్డి గారి నుంచి మొదలుకొని గౌరవం ఇస్తూ సో వాళ్ళ ఫ్యామిలీని అంతటిని కూడా, ఎందుకంటే శంకర్రెడ్డి గారి మరణంతో గోపాలరెడ్డి గారు, శంకర్రెడ్డి గారు అప్పుడు ఈ హత్యా రాజకీయాల్లో వాళ్ళని చంపడం జరిగింది. సో అది కూడా గుర్తుపెట్టుకుని ఆ ఫ్యామిలీని బాగా అభివృద్ధి చేసిన ఘనత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఆదినారాయణ రెడ్డి గారు. సో తప్పకుండా మేలు చేసిన వాళ్లకు కీడు చేయడమో లేకుంటే ఏమంటే అవి మాటలు మాట్లాడడమో ఇవి చేయకూడదు అని చెప్పేసి నేను ఆయనకు సలహా ఇస్తూ, అదే కాకుండా సత్యకుమారు ఈ జిల్లావాడు కాదు, ఆయన ఆయనకు మరి ఎలా ప్రపోజ్ చేయాలనుకున్నాడో ఏమో కదా, కానీ ఆ రకంగా ప్రపోజ్ చేయడం మంచిది కాదు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదే కాకుండా ఆయన ఇంకా పులివెందుల మెడికల్ కాలేజీకి సంబంధించి పులివెందుల మెడికల్ కాలేజీలో యాభై సీట్లు అలాట్ చేస్తే దాన్ని వద్దన్న మంత్రి గారు మాకొద్దు, మేము మెయింటైన్ చేయలేం అని రాసిన చరిత్ర కలిగిన సత్యకుమార్ గారు మరి అది దానిపైన ఆ యాభై సీట్లు వచ్చింటే ఓ యాభై మందికి మెడికల్ సీట్లు వచ్చే పరిస్థితి ఉండేది. సో దాన్ని వన్న వద్దన్న సత్యకుమార్ గారు ఈరోజు మళ్ళీ దీన్ని ఎంత ప్రపోజ్ చేశాడో ఆయనే ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈ జిల్లాకేమన్నా అన్యాయం చేసే కార్యక్రమమే చేస్తాడా?
అందుకే మంత్రి అయినాడు.
సో ఇది
అందుకే మంత్రి అయినాడు.
అందుకోసమే నువ్వు మంత్రి అయిపోయిన మంత్రి అయినట్టున్నావు. సో తప్పకుండా ఇవన్నీ కూడా దీర్ఘంగా ఆలోచన చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. జిల్లాను అభివృద్ధి దశకు తీసుకుపోయే కార్యక్రమం వీళ్ళందరూ చేస్తే మంచిది. ఎందుకంటే ఎన్నో రకాలైన అబద్ధాలు ఆడి సూపర్ సిక్స్ అని చెప్పి మోసం చేసి ప్రజలను అధికారంలోకి వచ్చిన ఈ కూటమి ప్రభుత్వానికి సో ముందు ఆ కార్యక్రమం చేయవలసిందిగా తెలియజేసుకుంటూ, అదే కాకుండా నిత్యావసర సరుకులన్నీ కూడా ఈరోజు ప్రజలకు అందుబాటులో లేని పరిస్థితి ఈరోజు అంతా కూడా ఉంది. ఏంటి కూడా ఆ కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ ఏది కూడా అందుబాటులో లేని పరిస్థితి ఉంది. కరెంటు ఛార్జీలు అయితే అందుబాటులో లేని పరిస్థితి ఉంది. సో దీన్ని చక్కదిద్దాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అవి మాని ఈ పని చేయడం, పనికి పూనుకోవడం నిజంగా ప్రజలు గర్హిస్తారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో తప్పకుండా ఇటువంటి ఆలోచనలు మానుకోవాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, నమస్కారం.
నిన్న మీ ఎమ్మెల్సీ రామ్ సుబ్బారెడ్డి గారిని.